ప్రియమిత్రులారా, పొగరు సర్వనాశనానికే హేతువు. ఎందుకంటే ఎవరైతే అహంకారంతో పొగరుతో చెలరేగిపోతారో వారి జీవితాన్ని వారే సర్వనాశనం చేసుకుంటారనేది ఈ వీడియో ద్వారా మీకు అవగతం అయ్యే విధంగా వివరించాలని ప్రయత్నిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO. అయితే ఒకటి గమనించండి, ఎవరో ఇబ్బంది పెట్టారని, ఎవరో బాధ పెట్టారని మనం ఎప్పుడూ బాధపడవద్దు. ఎందుకు? వారు తెలియక తప్పు చేసి మనల్ని ఇబ్బంది పెడితే క్షమించాలి. లేకుంటే ఆ యొక్క తర్వాత పర్యవసానం గురించి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏదో చేయాలనే ధోరణికి పోకుండా అంతా దైవాన్నే విడిచిపెట్టాలి. ఈ యొక్క వీడియో చూడండి ఎలా ఉందో.
ఎవరు నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు ఆ కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు.
భగవద్గీతలో ఎలా వివరించారో చూడండి ఈ వీడియోలో.
ఎవరు నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు ఆ కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు.
అయితే మనం ఉన్నది కలికాలం. అసలు కలికాలం అంటే మనము ఎవరితో ఎలా ఉండాలి, ఎట్లా ప్రవర్తించాలి, ఎదుటి వ్యక్తిని నమ్మాలా వద్దని ఒక సోదరి ఆమెకు తోచినది ఏ విధంగా వివరిస్తుందో చూడండి. ఒక సోదరి యొక్క భావ వ్యక్తీకరణ ఎలా ఉందో చూడండి.
ఇప్పుడు ఈ కలికాలం ఎలా తయారైందో తెలుసా? నిజాలు మాట్లాడేవాడు నీచుడయ్యాడు, అబద్ధాలు మాట్లాడేవాడు ఆప్తుడయ్యాడు, సహాయం చేసేవాడు సన్నాసయ్యాడు, నటించేవాడు నారాయణుడయ్యాడు, మోసం చేసేవాడు దేవుడయ్యాడు. కానీ నిజాయితీగా ఉండేవాడు మాత్రం ఇప్పటికీ ఒంటరి వాడిగానే మిగిలిపోయాడు. నిజమా కదా?
చూసారు మిత్రులారా, కొంతమంది వారి అవసరాల కోసం నిన్ను వాడుకుంటారు. వారి యొక్క అవసరం తీరిన తర్వాత నువ్వు ఎవరో వారికి తెలియదన్నట్టు ప్రవర్తిస్తారు. నమ్మిన వాళ్ళని, నీ మీద ఆధారపడ్డ వాళ్ళని మనం గిరిగా పట్టించుకోకపోతే తర్వాత జరిగే పర్యవసానం ఎలా ఉంటుందో చూడు మిత్రమా.
అవసరాల కోసం నిన్ను వాడుకునేటోళ్ళని నమ్మి నీ కోసం ఎదురు చూసేటోళ్ళని వదులుకున్నావనుకో, ఆ తర్వాత నలిగేది నువ్వే, నట్టేట మునిగేది నువ్వే.
అయితే కర్మ అనేది ఒకటి ఉంటుంది. కర్మ ఫలం ఎవరైనా సరే తప్పక అనుభవించాల్సిందే. దీనికి మీకందరికీ అర్థమయ్యే విధంగా ఉదాహరణ బద్ధంగా ఒక కథ ద్వారా వివరిస్తాను. ఉదాహరణకు ఒకనొక పట్టణంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన చాలా ధనవంతుడు, కానీ చాలా కర్కశుడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎదుగుదలని ఓర్వలేని వాడు. ఎదుటి వ్యక్తిని ఇబ్బంది పెట్టి, ఎదుటి వ్యక్తిని కించపరిచి, ఎదుటి వ్యక్తిని ఎదుటి వ్యక్తులను ప్రలోభాలకు గురి చేసి, నయవంచన చేసి మంచి స్థితికి చేరుకున్నాడు. అయితే ఒకనొక సందర్భంలో అతనికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత పూర్వకాలం కాబట్టి ఇప్పుడైతే గల్లీ గల్లీకి హాస్పిటల్స్, అప్పుడు ఉన్న ఒక ఋషి దగ్గర తీసుకుపోయి ప్రకృతి చికిత్సా కేంద్రం దగ్గర చేర్పించారు కొందరు. అక్కడికి మరుసటి రోజు కొంతమంది పోయారు. పోయి ఆయన గురించి వాగువు చేసి ఆయన దగ్గర నిలబడ్డారు. అక్కడ ఉన్నటువంటి ప్రకృతి చికిత్సా నిలయంలో మిగతా రోగులు మరియు వాళ్ళ బంధువులు ఎవరో వచ్చారు. పెద్ద ఆయన ఏం మాట్లాడుతున్నారని అట్నే నిశితంగా గమనించారు. వాళ్ళు వచ్చి ఎట్లా మాట్లాడారు? ఒకతను, అయ్యా నీకున్నటువంటి కండ బలాన్ని ఉపయోగించి మమ్మల్ని ఇబ్బంది పెట్టావే, ఇప్పుడు చూడు ఎలా ఉంది పరిస్థితి అంటే కండ బలము చూసి రెచ్చిపోయినవని ఒకతను, ఇంకొకతను నీకున్నటువంటి బుద్ధి బలాన్ని చూసి నీ కపట ద్రోహాన్ని మేము పసిగట్టలేదనే ఒకే ఒక కారణంతో మా భూమిని లాక్కున్నావని ఇంకొకతను, ఇంకొకతను అన్నదమ్ముల మధ్య పంచాయతీ పెట్టాడని ఆ వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్క రకాలుగా మాట్లాడారు. చూశారండి ఎలా ఉందో సిచ్యువేషన్. అంటే ఎంత ధనవంతుడైనా సరే ఎదుటి వ్యక్తిని కించపరిచినా, దూషించినా, ఇబ్బంది పెట్టినా లేదా నయవంచన గురి చేసినా కూడా కర్మఫలం ఎలా దాపురిస్తుందో చూడండి.
కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు, కొంచెం కన్సెషన్ ఇస్తాడు, కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు. వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి. దూడల కట్లు విప్పాము. ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది. కర్మ కూడా అంతే. వండిన అన్నం తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మని అనుభవించక తీరదు.
అలాగనే ఒక సోదరుడు, నేను ఇది కూడా ఒక సోషల్ మీడియాలో చూశాను, ఆయన ఒక కథ చెప్పారు. ఎటువంటి కథ అంటే, పూర్వకాలంలో ఒక వ్యక్తి ధనికుడు ఉండేవాడు. అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు అతన్ని కాటి మీద తీసుకొని తీసుకుపోతున్న క్రమంలో వెనక నుంచి ఎవరో అరుచుకుంటూ అయ్యా ఆపండి ఆపండి అని రావడం జరిగింది. ఎస్, వాళ్ళందరూ ఆ కాటి దగ్గర దింపేశారు. దింపేసిన తర్వాత ఈ వచ్చిన వ్యక్తి బంధువు కాబోలు, సరే పాపం ఎలా ఉంటాడో ఏం మాట్లాడుతున్నాడో అని అందరూ నిశ్చితంగా గమనిస్తున్నారు. వచ్చిన వ్యక్తి, అయ్యా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావే, నీ వల్ల నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోయాం, కానీ ఇప్పుడు నువ్వు పోతున్నావు కదా, పోయే క్రమంలో నువ్వు ఏమైనా తీసుకెళ్తున్నావో లేదో చూద్దామని వచ్చాను. కనీసం నీతో పాటు మా దగ్గర లాక్కున్న భూమి కానీ మమ్మల్ని నయవంచనగా చేసి మమ్మల్ని ఎంత దిగజార్చినావు కదా, మరి ఇంకా ఏమైనా కొత్త కొత్త తీసుకుపోతున్నావేమో, నీతో పాటు ఏమైనా ధనం తీసుకుపోతున్నావేమో చూడాలనే ఉద్దేశంతో వచ్చానని అడుగుతుంటే వచ్చిన వాళ్ళు నోరెళ్ళ పెట్టుకున్నారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త, మనము చేసిన కర్మని మనమే అనుభవించాలి. ఒకవేళ మనం అనుభవించకపోతే దాని పర్యవస్థానం కొడుకు మీద ఉంటుంది, దాని తర్వాత మన వాళ్ళ మీద రాబోతుంది అనే వాస్తవాన్ని గ్రహించండి. ఇది నేను చెప్పుతున్నది కాదు, మీరు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ కర్మఫలం కర్మఫల సిద్ధాంతం అని కొట్టి చూడండి, మీకే అవగతం అవుతుంది మిత్రులారా. ఎవరైనా సరే అహంకారంతో కానీ ఎదుటి వ్యక్తిని కించపరిచినా, దూషించినా, మానసికంగా క్షోభను గురి చేసినా దాన్ని అనుభవించాల్సిందే. ఈ కర్మఫలం గురించి మన ఒక మిత్రులు సోషల్ మీడియాలో ఎలా చెప్పారో, మనం చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందో ఎలా వివరించారో చూడు మిత్రమా.
మీరు చనిపోయి ఈ ప్రపంచాన్ని వీడి వెళ్ళిపోతున్నప్పుడు మీ శవాన్ని దారి మధ్యలో ఆపి ఈ విధంగా అడిగితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. నా ఆస్తి దోచుకున్నాడని, నా భూమి లాక్కున్నాడని, నాకు అప్పు ఇవ్వాలని, నా డబ్బు లాక్కున్నాడని దారి మధ్యలో ఆగి అడిగితే ఎంత నీచంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. బ్రతుకున్నప్పుడే అన్ని లెక్కలు సరిచూసుకోవాలి, లేకపోతే కర్మ వదలదు. ప్రజలు ఒక మంచి వ్యక్తి చనిపోయాడని బాధపడాలి కానీ వీడు చస్తే బాగునని అనుకోకూడదు.
అంటే దారి మధ్యలో ఆపితే ఎలా ఉంటుందో, దారి మధ్యలో ఆపి అడిగితే ఇదే మాటని ఎలా ఉందో అర్థం చేసుకోండి మిత్రులారా. ఎప్పుడైనా సరే మంచి వాడితో మంచిగా ఉండాలి, కానీ చెడ్డవాడితో కూడా చెడ్డగానే ఉండాలి. మంచి వాడితో మంచిగా ఉన్నట్టు చెడ్డవాడితో కనుక మనం చెడ్డగా ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. తేలు ఉంది, తేలు అని చెప్పి నువ్వు ఎంత లాలించి ముద్దు పెట్టినా కూడా దానికి ఉండే గుణము అది కుట్టగానే మంట పుడుతుంది, తర్వాత ఇబ్బంది పడతాం. అలా అని చెప్పి పామును కూడా ప్రేమతో పెంచిన విషమే తగ్గుద్ది. దాని ఉదాహరణ మన గరికపాటి గారి మాట చూడండి ఎలా ఉందో.
మంచి వాడితో మనం మంచిగానే ఉండాలి, కానీ మోసం చేసే దృష్టి ఉందని మనకు బయటపడుతుంది అనుకోండి, మనం ముందే వాడిని మోసం చేయడానికి సిద్ధంగా ఉండాలి, లేకపోతే బతకలేము ఇక్కడ. అది కూడా దైవం చెప్పింది. అంతేగాని వాడు నేను ఎప్పుడూ మోసపోతూనే ఉంటాను, ఈ ఈ బీదరపులు అరవద్దు.
కొంతమంది ఉంటారు, నువ్వు వాళ్ళ కోసం ఏమైనా చెయ్యి, ఎంతైనా చెయ్యి, ఎంతైనా ధారపోయి, ఎంతైనా సరే నీ సుఖాన్ని, సంతోషాన్ని, నీకున్నటువంటి అష్ట ఐశ్వర్యాల్ని ధారపోయి, నీ ఇది నీ ఆస్తుల సగభాగమి అయినా సరే ఎండ్ ఆఫ్ the day నువ్వు మూర్ఖుడివి, నువ్వు హవలగాడివి, నువ్వు మోసగాడివి, నువ్వు అని నిన్నే ఎత్తి పొడుస్తూ ఇబ్బంది పెడతారు. అటువంటి కాలమే ఈ కలికాలం. చూడండి సోదరి ఎలా మాట్లాడుతుందో మన సోదరి. అంటే నువ్వు ఎవరితో ఎలా ఉన్నా కూడా, ఎవరికి ఎంత హెల్ప్ చేసినా, ఎంత సహాయం చేసినా, నీ సుఖాన్ని, నీ యొక్క అష్టభోగాల్ని కూడా పక్కన పెట్టి వాళ్ళకి భారం పోసిన చివరికి సోదరి మాట వినండి.
నువ్వు వాళ్ళ కోసం ఏమన్నా చేయి, ఎంతన్నా చేయి, కొండ మీద కోతిని తీసుకొనిరా, ఆకాశంలో చందమామని తీసుకొనిరా, నీ రెండు కిడ్నీలో ఒక కిడ్నీ వాళ్ళకిచ్చే, నీ ఆస్తి మొత్తం రాసిచ్చే, ఈ ప్రపంచం మొత్తం వాళ్ళ కాళ్ళ కింద పెట్టు. అయినా వాళ్ళ కృతజ్ఞత ఉండదు, అయినా వాళ్ళు నిన్ను మోసం చేస్తారు.
చూశారా మిత్రులా? అంటే చివరికి కృతజ్ఞత అనేది వాళ్ళ మనసులో కానీ ఆలోచనలో ఉండదనేది వాస్తవం. ఈ ఫిలిం మన సినిమాలో ఒక డైలాగ్, నేను కూడా అంతే, ఎవరి మీద ఆధారపడకుండా ఎంత కష్టపడ్డా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా స్వతహాగా బయటికి వచ్చిన వ్యక్తిని, ఎవరు తోడు లేకున్నా కూడా, వెనక ఎవరు ఉన్నా కూడా నేను బయటికి వచ్చా. కొందరు ఉంటారు వెనక బలాన్ని చూసి ముందుకు పోతారు. అది కాదు కావాల్సింది. దృఢ సంకల్పం ఉండాలి, ఏదైనా సాధించగలమనేది. ఉదాహరణగా నా జీవితమే ఒక గుణపాఠం. ఎన్ని ఒడుదుడుగులు వచ్చినా, ఎంత కిందికి దిగ్గబడ్డా కూడా, ఎస్ బాల్ని కింద కొడితే ఎలా పైకి వచ్చానో చూడండి. నాకు బాగా నచ్చినది ఈ సినిమా డైలాగ్ మిత్రులారా.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాడిని కాదు రోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని.
అహంకారం, పొగరు గురించి ఒక ముసలాయన ఎలా చెప్పారో చూడండి. చివరికి బిచ్చం ఎత్తుకోవటానికి ఒక భిక్ష పాత్ర చేతిలో పట్టుకొని ఒక విలేజ్ లో పోయి అడిగి ఒక వ్యక్తి పైనుంచి మాట్లాడిన మాటల సందర్భములో, నేను భిక్ష ఎందుకు ఎత్తుకుంటున్నాను అంటే నా అహంకారము, నాకున్నటువంటి పొగరు అది మొత్తము పక్కన పడేసి చివరికి ఒక జీవుడు నాలో ఉన్నాడు, ఆయన జీవుడనే దేవుడు నాలో ఉన్నాడనే భావంతోనే వచ్చాను నాయన అని ఎలా వివరించారో చూడండి మిత్రులారా.
బాబు కొంచెం అన్నం పెడతారా? పక్కన వాళ్ళు అప్పడం ఇచ్చారు, ఏమన్నా అన్నం పెడతారా? వెళ్ళిపోమంటారు.
లేదు లేదు, వెళ్ళిపోండి.
అలాగే స్వామి. గౌతమ బుద్ధుడు అంతటి రాజ్యాన్ని త్యజించి భిక్షపాత్రతో అడుక్కున్నాడు. ఇది కూడా ఇరవై తొమ్మిది సంవత్సరం క్రితము గుంటూరులోనే కోట్ల రూపాయలతో వ్యాపారం చేసిన గుంటూరులోనే అడుక్కుంది. ఇక్కడ అహంకారం పోతే ఇంకా జీవుడు లేడు, పరమాత్మగా మిగిలిపోతాడు. అదే రమణ మహర్షి కూడా ఇక్కడ భిక్షాటం చేసింది. కనుక భిక్షాటం చేయటం దేనికంటే అహంకారం పోవటం. ఇప్పుడు అడుక్కుంటుంది ఈ దేహము, లోపల నేను ఈశ్వరుణ్ణి, పరమాత్మను.
అయితే మళ్ళీ చివరిగా మనం ఎవరితో ఎలా ఉండాలో, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలనే ఉద్దేశంతో ఒక సోదరి మాట్లాడిన మాటని ఒక్కసారి మీరు వినండి.
ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండేది నేర్చుకో, అంతేగాని అందరు మనోళ్ళే అనేసి అతి ప్రేమ చూపించేసి వాళ్ళ మంచి కోసం అన్నీ చేస్తా ఉన్నావు అనుకో, ఎండ్ ఆఫ్ the day చెడ్డోడయ్యేది నువ్వే పక్కా.
మనకు అవకాశం వచ్చినంత మాత్రాన, అధికారం ఉన్నంత మాత్రాన, వాక్చాతుర్యం ఉన్నంత మాత్రాన, కండబలం ఉన్నంత మాత్రాన మనతో మనము చెప్పే మాటలు ఇరవై మంది, యాభై మంది, వెయ్యి మంది నమ్మగలరు అని నమ్మించినంత మాత్రాన అది న్యాయం కాదు. అబద్ధం ఎప్పటికీ అబద్ధమే. నాలుగు రోజులు లేట్ అయినా సరే ఒక్కసారి నిజం నిప్పులా బయటికి వచ్చిందనుకో, ఈ అబద్ధం మడమడ మాసి మసైపోతుంది. అబద్ధం తాత్కాలిక అనుభూతిని, తాత్కాలిక ఆనందాన్ని అబద్ధం చేయడం వల్ల తాత్కాలిక ఆనందం, తాత్కాలిక అనుభూతి, తాత్కాలికంగా మనం ఏదో సాధించాము అని జనాల్ని నమ్మించగలం. కానీ నిజం అనేది నిలకడగా లేట్ లేట్ అయినా సరే లేటెస్ట్ ప్రభావంతో బయటికి వచ్చి జనాల్ని కనువిప్పు కలిగే విధంగా జనాల్ని అర్థమైన రోజు నిన్ను చీ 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 అని చీ కొడతారు. లేదా అది కూడా నీకు వర్తించకపోతే చివరికి కర్మ ఫలముతో మాడి మసై మగ్గి అయిపోతావు నువ్వు. తర్వాత దీని ప్రతిఫలాన్ని నీ రక్త సంబంధికులు అయినటువంటి కొడుకులో, కూతురో, మనవళ్ళో, మనవరాలో వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ ద్వారా కూడా ఇది పూర్తి కాకపోతే ఈ కర్మఫలం, నువ్వు చేసిన పాపం మళ్ళీ దాని యొక్క పాపం మీ మనవళ్ళ మీద, మనవరాల మీద, మళ్ళీ రాబో తరాల మీద కూడా ఉంటుంది అని ఆలోచించి ఇక నుంచైనా సరే పొగరుని పక్కన పెట్టి, అహంకారం అనే గుణాన్ని తగులబెట్టి, నీతి నిజాయితీతో బతుకుతూ, నలుగురికి న్యాయం చేస్తూ, సేవ చేస్తూ, ఎక్కడైనా సరే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే జీవించాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్. అందరికీ సంస్కారవంతమైన నమస్కారంతో నమస్తే.